హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మనకి అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి 200 స్క్వేర్ యార్డ్స్ లో వెస్ట్ ఫేస్ లో మనకు వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ ఉన్నటువంటి ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ గా ఓనర్ నెంబర్ అయితే వీడియోలో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నా వీడియోలో కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అయినా లేదా వాట్సాప్ లో మెసేజ్ చేసినా ఎవ్రీథింగ్ అనేది మీకు షేర్ చేస్తారు. మీకు లొకేషన్ తో సహా ప్రొవైడ్ చేస్తారు. మీరు వచ్చి హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే సరౌండింగ్స్ చెక్ చేసుకొని తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. కేవలం ఈ హౌస్ ధర విషయం వచ్చేసరికి 90 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మంచిగా మీకు ఈ బిల్డరు ముందు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి హౌస్ చూసే ముందు మనకి బిల్డర్ కన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి ఏందనే దాని గురించి కూడా ఆల్రెడీ వాళ్ళు ప్రీవియస్ గా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేసినటువంటి మనకి హౌసెస్ కూడా ఉన్నాయి. అవి కూడా మనం కవర్ చేద్దాం. అయితే మనకి ఇది వచ్చేసరికి సిసి రోడ్లు, మనకి ఇది వచ్చేసరికి HMDA RERA approval తోటి మనకి ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసినటువంటి ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకి హౌస్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్ గా వీళ్ళు కట్టినటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చూస్తున్నారు కానీ ఇవి ఆల్రెడీ ఇవి కట్టి కన్స్ట్రక్షన్ సేల్ చేసేసారనమాట. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేసింగ్ లో 128 స్క్వేర్ యార్డ్స్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇదే విధంగా మనకి 200 స్క్వేర్ యార్డ్స్ లో మనకి హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ హౌసెస్ కి ఎగ్జాక్ట్ గా నియర్ బై లోనే మనకి ఆ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. కనిపిస్తుంది కాండి, అక్కడ అండర్ కన్స్ట్రక్షన్ లో మనకి స్లాబ్ వేస్తున్నారు కాండి, అదే మనకి హౌస్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది వచ్చేసరికి మనకి 200 స్క్వేర్ యార్డ్స్ 30x60 dimensions లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పదండి మనం అక్కడికి వెళ్ళేసి హౌస్ గురించి అయితే మనం చూసేద్దాం.
Audio Jungle.
చూస్తున్నారు కానీ మనకి హౌస్ వచ్చేసరికి ఇది మనకి మొత్తం 200 స్క్వేర్ యార్డ్స్ లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మనకి ఇది ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళకి కాంటాక్ట్ అయ్యి చూస్తే తప్పకుండా వీళ్ళ ప్లానింగ్ కానీ మీకు ఏదైనా నచ్చిన దాని విధంగా మీకు నచ్చినట్లు మంచి క్వాలిటీతో కూడా ఇంకా చూస్ చేసుకొని మీకు ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా కూడా మీరు ప్లాన్ చేసుకొని మనకి హౌస్ కన్స్ట్రక్షన్ చేయించడానికి కూడా మనకి బిల్డర్ రెడీగా ఉన్నారు. చూస్తున్నారుగా మనకి ఇది 30x60 dimensions లో ఉంటుంది. మనకి హౌస్ ముందు ఆల్రెడీ సీసీ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకు వచ్చేసరికి స్ట్రీట్ లైట్స్ కూడా ప్రొవైడ్ అయి ఉన్నాయి. అలాగే మనకి underground drainage connection, water connection, current connection కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇది HMDA final LP వచ్చినటువంటి ప్రాజెక్టు.
ఇక ఈ హౌస్ వచ్చేసరికి మనకి 200 స్క్వేర్ యార్డ్స్ మనకి 2 BHK లో మనకైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి కేవలం 90 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా సరౌండింగ్ లొకేషన్స్, హైలైట్ లొకేషన్స్ కూడా పూర్తిగా తెలుసుకుందాం పదండి. మనకి up to 80% bank loan facility కూడా మనకి దీనికైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి HMDA approval with final LP తోటి వచ్చేసినటువంటి ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ హౌస్ అయితే సేల్కుంది. ఇక ఈ హౌస్ యొక్క సరౌండింగ్ విషయాలకు వచ్చేసరికి కేవలం 2.5 కిలోమీటర్స్ దూరంలోనే వరంగల్ హైవే ఉంది. అలాగే 2.5 కిలోమీటర్స్ దూరంలోనే Infosys and Cherlapally railway station అయితే మనకి అవైలబుల్లో ఉంది. అలాగే ఇది వచ్చేసరికి యామనంపేట్ విలేజ్కి అయితే ఆనుకుని అయితే ఉంటుంది. మనకి ఘట్కేసర్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుంది అనమాట. ఇక్కడ యామనంపేట్ ఫ్లైఓవర్ వచ్చేసరికి కేవలం 300 మీటర్స్ దూరంలోనే వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకైతే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి రాక్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఏదైతే ఉందో అది కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో కేవలం 700 to 800 metres దూరంలోనే మనకి అవైలబుల్లో ఉందన్నమాట. ఈ హౌస్ వచ్చేసరికి ఓఆర్ఆర్ లోపల అయితే ఉంటుంది. మనకి ఎగ్జిట్ నెంబర్ 9 దగ్గరికి మనకి ఇది వచ్చేసరికి కేవలం ఔటర్ రింగ్ రోడ్ కి 2 కిలోమీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. నియర్ బై మంచిగా డీమార్ట్ కూడా కేవలం ఒక 2 కిలోమీటర్స్ దూరంలోనే మనకి అవైలబుల్లో ఉంది. మంచిగా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. మంచి లొకేషన్ లో చాలా తక్కువ ధరకి మంచిగా అయితే ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉందన్నమాట. అలాగే మీదేదైనా ఇల్లైనా ప్లాట్ అయినా ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి ఇదే విధంగా మీ యొక్క అందమైన ప్రాపర్టీని మరింత అందంగా మేము చూపించి మేము మన ఛానల్లో ప్రమోషన్ అయితే చేస్తాము. దానికి సంబంధించి చాలా తక్కువ ధరలోనే మనము మీకు ప్రమోషన్ అయితే చేసి పెట్టడం అయితే జరుగుతుంది. చూసారుగా అండి, మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి డెవలప్ అవుతున్నటువంటి మనకి ఏరియాలో మనకి హౌస్ అయితే ఉంది. ఈ హౌస్ మంచి రీజనబుల్ ప్రైస్కి మంచి క్వాలిటీ తోటి మనకైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక ఇలాంటి రెగ్యులర్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Have a nice day.